సో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చినాక మహిళలకే పెద్దపీట వేస్తుందనడంలో ఎలాంటి అతిశయోక్తి అవసరం లేదు, ఎట్లాంటి డౌట్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ప్రతిది కూడా మహిళలను బేస్ చేసుకుని చేస్తారు. సో ఒకవైపు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు అని, మహిళల గృహజ్యోతి అని, మహిళలకు దాన్ని ఏమంటారు ఆ బస్సు సౌకర్యం ఫ్రీ బస్సు దానికి ఏం జ్యోతి పెట్టిరు అది ఒకటి అని, ఇట్లా రకరకాలుగా మహిళలకు సంబంధించి అట్లా సోలార్ ఇన్స్టాలేషన్ సంబంధించి కూడా ఏదో ఇచ్చారు. ఆర్టీసీలో కూడా బస్సులని మహిళా సంఘాలకు కూడా ఇద్దామని చెప్పేసి కూడా ప్రపోజల్ వచ్చింది. మరి అది ఎంతవరకు ముందు తీసుకుపోయారో తెలియదు కానీ. సో ఇంకొక వార్త, మహిళా సంఘాలకు మొబైల్ ఫిష్ వెహికల్స్ అంటే మొబైల్ క్యాంటీన్ లెక్క, మొబైల్ టిఫిన్ సెంటర్ లెక్క ఈ మొబైల్ ఫిష్ వ్యాన్ తీసుకుపోయి చేపలు విక్రయాలు చేసుకోవచ్చు. సో నేడు ప్రజాభవన్లో ప్రారంభించనున్న మంత్రి seethakka ఇందిరా మహిళా శక్తి స్కీమ్లో భాగంగా మహిళా సంఘాలకు సంచార చేపల విక్రయ వాహనాలను అందజేస్తున్నారు. మంత్రి seethakka ఆదేశాల మేరకు పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ తొలి విడతలో ఇరవై ఐదు వాహనాలను లబ్ధిదారులకు అందించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. సూపర్ డెసిషన్ ఇది. శుక్రవారం ప్రజాభవన్ వేదికగా ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మంత్రి seethakka చేతుల మీదుగా సంచార చేపల విక్రయ వాహనాలను ప్రారంభించనున్నారు. ఇందిరా మహిళా శక్తి స్కీమ్ కింద సెర్ఫ్ ద్వారా స్వయం సహాయక బృందాలు ఈ వాహనాలను పంపిణీ చేస్తున్నారు. చేపలు విక్రయిస్తున్న మహిళలు ఆసక్తి గల ఎస్హెచ్జీలను జిల్లా మత్స్యక అధికారులు డిఆర్డిఓలు ఎంపిక చేయగా కలెక్టర్లు ఆమోదించారు. పచ్చి చేపలతో పాటు చేపల వంటకాలను విక్రయించేలా సంచార చేపల విక్రయ వాహనాలను తయారు చేశారు. పచ్చి చేపలు అమ్ముతారు, వండిన చేపల పులుసు మహిళలు అడిగొస్తే అన్న ఇప్పుడు ఆ చౌరస్తా కాలంలో అయినా పెద్ద పెద్ద అడ్డల కాడ పెట్టుకుని కూడా అమ్మడానికి వెసులుబాటు ఉంటుంది. సో మొదటి దశలో జిల్లాకు ఒక వాహనం చొప్పున ముప్పై రెండు వాహనాలు మంజూరు చేశారు. ఒక్కో వాహనం ఖరీదు పది లక్షలు కాగా ఫ్యాబ్రికేషన్తో కలిపి పది పాయింట్ మూడు ఎనిమిది లక్షలు ప్రధానమంత్రి మత్స్య సమృద్ధి యోజనతో ఈ పథకాన్ని అనుసంధానం చేయనున్నారు. సెర్ఫ్ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం అరవై శాతం సబ్సిడీ ఇవ్వనుంది. మిగిలిన మొత్తాన్ని బ్యాంకుల ద్వారా వడ్డీ లేని రుణాల రూపంలో సమకూర్చనుంది. సో దీని మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా దీనికి సంబంధించిన విషయాలను కనుక్కోవాలి. మహిళా సంఘాలకే mobile vehicle mobile fish vehicles అయితే అందుబాటులో తీసుకొచ్చింది.